హాయ్ హలో, నేను మ- మీ మస్తాన్ని.
ఉమ్.
మీరు ఎలా ఉన్నారు? ఇలా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి.
ఉమ్.
కిచెన్ మాది కిటికీ వస్తుంది. లెంటల్ పడిపోయింది అనమాట. లెంటల్ వేసినారు. బెడ్రూమ్ హాల్ అనమాట. ఆడ బాల్కనీ, కిటికీ వస్తుంది. చూడడానికి కూడా బాగుంది. బాల్కనీ
గిరాకీ మర్చిపోతాం.
ఇసుక కూడా ఉందన్నమాట. ఇంకా మూడు రోజులలో స్లాబ్ పడిపోతుంది అనమాట. గోడలు కట్టుకుతున్నాం. ఇంకా మూడు రోజుల్లో స్లాబ్. ట్యాంకీ స్లాబ్ వేసినాక పైన పెడతాను.
ఉమ్.
ఇది బాత్రూమ్ బాత్రూమ్ అనమాట. ఆడ గ్రిల్ వస్తుంది. ఇటుకలు ఉన్నాయి. కొన్ని రోజులు ఇటుక పని చేస్తారు పని చేస్తారు అన్న కట్టిస్తారు. మెట్ల రూమ్ ఉంది. కిటికీ వస్తుంది. ఇది ఇదైతే బ్లూ మిర్రర్ వస్తుంది.
బిందా
బ్లూ గ్లాస్ వస్తుంది.
బిందా తెచ్చుకే.
ఈడ కూడా బ్లూ బ్లూ మిర్రర్ వస్తుంది. కింద ఒక రూమ్, టూ పోర్షన్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ రెండు టూ పోర్షన్ ఉందన్నమాట. టూ పోర్షన్ ఏమన్నా
జారే మళ్ళీ మీరు పెట్టే కాంగకి బోలని అరదిత్తు బలిందర్ కాంగ బోల్స్దా
ఫస్ట్ ఫ్లోర్ రెండు పోర్షన్ అనమాట.
దా
ఇది బాత్రూమ్, ఆడ గ్రిల్ వస్తుంది.
ठेर ठेर भाषा।
ఇక్కడ బాత్రూమ్ వస్తుంది, ఆ గ్రిల్ వస్తుంది అనమాట. ఇది కిచెన్, ఆడ కిటికీ వస్తుంది, విండో వస్తుంది అనమాట. కిటికీ లాగా బాగుంటుంది, విండో తీయడానికి కూడా గాలి వస్తుంది, వాతావరణం కూడా బాగుంటుంది అనమాట. ఇది రెండు పోర్షన్లు అనమాట. ఈ ఈ వరుస ఒకటి, ఆ వరుస ఒకటి ఒకటి. బెడ్రూమ్ హాల్ అంటే క్రాక్ ఇస్తాం అంటే రెంట్ రెంట్ ఇస్తాం. ఈడొకటి ఆడ. ఈ వరుస బాల్కనీ మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఆడికి వెళ్దాం, పక్క పోషంలో వెళ్దాం. ఇది బాల్కనీ అనమాట. ఇక్కడ వరుస బాత్రూమ్ అనమాట. అంటే కిటికీలు రాలే, కిచెన్ అనమాట. విండో విండోస్ కూడా రాదు. బెడ్రూమ్ హాల్ ఈడ కూడా రెండు క్రాకులు ఇస్తున్నాం, రెండు రెండు ఇస్తాం అనమాట. పైపులు కూడా పెడతాం ఈడ.
బాల్కనీ.
ఈ వస్తుంది బాల్కనీ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ పోదాం మనం, రండి.
ఇది మేము ఉంటున్న గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది మేము ఉంటున్న ఇల్లు అనమాట. ఇది ఫ్రిడ్జ్, ఇది ఫ్రిడ్జ్ అనమాట. ఇది టీవీ, ఇది పెద్ద టీవీ. ఈ పాడేమంటే ఆ టీవీ పెట్టినాము. ఇది ఫ్యాన్ అనమాట. ఇది మంచం అనమాట. Bedroom, washing machine. ఇది ఊఫర్ అనమాట. ఈ మూడు వస్తాయి ఊఫర్లకి, మూడు వస్తాయి అనమాట. ఊఫర్ ఒక టీవీ, పెద్ద టీవీ, కుర్చీలు అనమాట. ఈ జూల మా ఉయ్యాల అనమాట. ఇది కిచెన్ అనమాట. ఇది అద్దం అనమాట. ఇది డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. దీనిలో మా అక్క ఇదే రెడీ అవుతుంది అనమాట. కొబ్బరి తేలు ఇట్లా పెట్టుకోవడానికి. ఇది మనం నమాజ్ పోతున్నప్పుడు ఇట్లా అత్తరు అనేది అంటారు. ఇది అత్తరు కమ్మ మేకప్ అనమాట. మేకప్ మేకప్ వేసుకోవడానికి వేసుకున్నాం. నెయిల్ పాలిష్, లిప్స్టిక్ ఉంది, మస్కారా అనమాట. ఇది లిక్విడ్ I I shade అనమాట. ఇలా పెట్టుకోవడానికి బాగుంది. ప్లక్కర్లు అనేవి. ఇది కిచెన్ అనమాట. ఇది ఇలా టైల్స్ వేయడంతో మనకి లుక్ అనేది బాగా వస్తుంది. మీరు కూడా ఇలా విండో అనమాట. ఇది ఇది స్టాండ్, బర్తన స్టాండ్ అనమాట. పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది సింక్ అనమాట. కడుక్కోవడానికి ఏమన్నా కానీ సింక్ బాగుంది. ఇది బీరువా, రెండు బీరువాలు అనమాట. ఇది చిన్నది, ఇది పెద్ద బీరువా అనమాట. ఇది గడియారం. ఇదే మా ఇల్లు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.